హాయ్, అందరికీ నమస్కారం. మనము నిన్న పెట్టిన వీడియోలో మనము అమిస్టర్ క్రిస్పిన్ అనే కాంబినేషన్లో మనము మందు ఏ విధంగా గెల మీద స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి ప్రాబ్లం ఉండదని తెలుసుకున్నాము. ఈరోజు మనము తోటంతా సిగటోకకు మరియు ఈ గెలకు గార రాకుండా ఈగ మచ్చకు మనము ఎలాంటి మందు వాడాలో, ఎలాంటి మందు స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము ఈ తోటంతా సిగటోక మరియు ఈగ మచ్చ కోసము మనము ప్రియాక్సర్ అనే మందుని మరియు పైరేట్ అనే మందుని మనము ఎకరాకు ప్రియాక్సర్ అనే మందు వన్ ట్వంటీ ఎంఎల్ మరియు పైరేట్ అనే మందు వన్ సెవెంటీ ఎంఎల్ లెక్కన మనము రెండుని మిక్సింగ్ చేసుకొని మనము తోటంతా బాగా తడిచేలా కొట్టుకుంటే మనకి ఈ సిగటోక మరియు గారలు, ఈగ మచ్చలకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మందుని మనము కొట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది పొందవచ్చు. మరింటి మరిన్ని ఇలాంటి రైతు సంబంధిత వీడియోల కోసం మా మణికంఠ ఫర్టిలైజర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching more videos.